వస్తున్నాయి దట్ ఛత్తీస్గఢ్ పోలీస్ యాక్షన్స్ కంటిన్యూస్ గా జరుగుతున్నాయి వల్ల కొంతమంది మావోయిస్ట్ మన ఆంధ్ర వైపు రావడానికి చూస్తున్నారు కంటిన్యూస్గా లాస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్స్ నుంచి వాచ్ పెట్టి మూమెంట్స్ అబ్జర్వ్ చేస్తున్నాము దానిలో కొంతమంది సిటీలో సెల్టర్ తీసుకోవడానికి ప్రయత్నం చేశారు కొంతమంది అడవిలో కంటిన్యూస్గా మూమెంట్ ప్రయత్నం చేయడానికి చూశారు ఇదే సందర్భంలో లాస్ట్ వన్ టూ డేస్ నుంచి ఒక స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ డెవలప్ అవుతే ఏఎస్ఆర్ పోలీస్ ఆపరేషన్ లాంచ్ చేస్తే ఈరోజు మార్నింగ్ అరౌండ్ సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో మరేడు నార్త్ సైడ్ లో ఎదురు కాల్పులు జరిగింది దానిలో సిక్స్ మావోయిస్ట్ డే అయింది ఇప్పటి వరకు వచ్చిన ఐడెంటిఫికేషన్ ప్రకారం సెంట్రల్ కమిటీ మెంబర్ ఫస్ట్ బటాలియన్ కమాండెంట్ మాడిమి హిడమ ఒకరు అలాగా ఆయన భార్య రాజే ప్లస్ ఆయనతో పాటు నాలుగురు మంది చనిపోయారు కొంతమంది పారిపోయారు ఇది సందర్భంగా ఈ ఆపరేషన్స్ కంటిన్యూ చేస్తే సిటీస్ లో లైక్ కృష్ణా డిస్ట్రిక్ట్స్ విజయవాడ కాకినాడ ఇప్పటి వరకు వచ్చిన సమాచారం ప్రకారం థర్టీ వన్ మెంబర్స్ మావోయిస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఆ కన్సర్న్ జిల్లాలో ఎస్పీస్ డీటెయిల్స్ ఇస్తారు దానిలో థర్టీ వన్ లో మోటామోటి బ్రేకప్ ఏమి అంటే నైన్ మెంబర్స్ మన సెంట్రల్ కమిటీ మెంబర్ దేవ్జీ ఆయన టీం వాళ్ళు ఉన్నారు ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మిగతా దాదాపు అందరూ ఆ ఫస్ట్ బటాలియన్ నుంచి ఆ హిడమాతో పాటు వచ్చే వాళ్ళు ఉన్నారు సో ఇట్ ఈస్ జస్ట్ నౌ దే హిన్ అరెస్టెడ్ సో ఒకసారి దాని మీద ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వస్తే మీకు చెప్పడం జరుగుతుంది ఇది ఎన్కౌంటర్లో Total recovery is AK 47 2, pistol 1, revolver 1, single bore weapon 1, electronic detonators 15 bundles 25 each, non electrical detonators 150 numbers, electrical wire bundle 1, male female clip set 2. అలాగా టేప్ వన్ కిట్ బ్యాగ్ సెవెన్ కెమెరా ఫ్లాష్ వన్ కటింగ్ బ్లేడ్ వన్ ఫ్యూజ్ బయర్ ట్వంటీ ఫైవ్ మీటర్స్ సో ఇప్పటి వరకు వచ్చిన మన లెక్క ప్రకారం ఇవన్నీ రికవర్ చేయడం జరిగింది ఫ్యూ కార్డర్స్ ఇన్క్లూడింగ్ ద లీడర్స్ ఆ ప్లానింగ్ టు షిఫ్ట్ టు ఆంధ్రప్రదేశ్ డ్యూ టు కంటిన్యూస్ ప్రెషర్ ఇన్ ఛత్తీస్గఢ్ సో ఆర్ కీపింగ్ ఎ కంటిన్యూస్ వాజ్ ఆన్ దాట్ In continuation to that, in the last one or two days, we had a very specific intelligence that few of the top Maoist leaders are entering into Andhra Pradesh and they, pl they are planning to revive the movement. So, in that continuation, today morning, one exchange of fire has taken place between Maoist and security forces in which six Maoist dead bodies have been recovered. So far what identification we could fix is Madhvi Hidma, he is the central committee member and first battalion commandant and one of the most wanted and dreaded Maoist his body has been recovered his wife raje her body has been recovered along with uh,